ఏంది బందరు ఛాలెంజ్లు ఇస్తున్నావు, ఏంది మీడియా ముందుకు వచ్చే? అవును చేశాను, తప్పే ఉంది అందులో? దమ్ముంటే అరెస్ట్ చేసుకోమని చెప్పా. ఆల్రెడీ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరినీ బుక్ చేసి బొక్కలో వేస్తున్నారు, కళ్ళ ముందు కనిపించడం లేదా? చేయమను, ఏమైద్ది? నా రోమాలు ఏమైనా ఓడతాయా? నీ బొచ్చులో రోమాలు ఊడితే అంత, ఊడకపోతే అంత. నిన్ను అరెస్ట్ చేసుకుంటే చేసుకోమను, అంతవరకు బాగానే ఉంది. మధ్యలో నా పేరు ఎందుకు తీసుకొచ్చా? అదేంటి గుట్కా అలా అంటావు? నువ్వు వేరు నేను వేరునా? నన్ను అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి, మా గుట్కాను అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి అన్న, తప్పే ఉంది? తప్ప తప్పున్నారా? ఆ వంశీని అరెస్ట్ చేసిన తర్వాత నన్ను ఎక్కడ బొక్కలో వేస్తారు అనే భయంతో గొడ్ల చావిడిలో దాక్కుని తిరుగు. ఏంటి గుట్కా నువ్వు కూడా భయపడుతున్నావా? నా ఏక ముక్క కూడా పీకలేరు, నా బొచ్చు కూడా రాలదు అని ఒకప్పుడు మైకుల ముందు ఓ మురిగావుగా, ఇప్పుడేంది ఇలా మాట్లాడుతున్నావు? మరి పిచ్చోడా, అప్పటికి ఇప్పటికీ తేడా లేదా? అప్పుడంటే మందే దోపిడి రాజ్యం, దొంగ ప్రభుత్వం, మనం ఎన్ని వేషాలు వేసినా నడిచేవి. ఇప్పుడు మన ఆటలు సాగవు కదా, అందుకే అన్నీ మూసుకుని కూర్చున్నా. ఏహే, నువ్వింత పిరికోడవని అనుకోలేదు నాని. అరెస్ట్ చేస్తే నాతో పాటు నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు, నువ్వు నాకు తోడుంటావనే ఉద్దేశంతో అలా అన్నా. ఏడ్చినట్టే ఉంది నీ ఏదో లాజిక్. సమయాన్ని బట్టి మనం నడుచుకోవాలి. ఇలా టంగు స్లిప్ అయ్యి లూజు మాటలు మాట్లాడితే మన వెనక ఎవడు రాడు. అదేంటి కొట్టుకు అలా అంటావు? మన జలగన్న ఉన్నాడుగా, మనందరినీ పొగుడుతున్నాడుగా, అందగాళ్ళు అంటూ చాలా ఆనందంగా చెప్పుకుంటున్నాడుగా. ఆయనదేం ఊడిద్ది, చెప్తాడు, ఎన్నైనా చెప్తాడు. మనం అందగాళ్ళం అంటే మన మొహం ఏ రోజైనా అద్దంలో చూసుకున్నావా నీ మొహం? నాకు టైం ఎక్కడ సరిపోద్ది అద్దాలు చూసుకుని మురిసిపోవడానికే. అవునవును, నీకు ఆ రేషన్ బియ్యం చూసుకోవడమే సరిపోతుంది, లేదంటే చార్మింగ్ హీరోల్ని కన్నార్పకుండా చూసుకుంటావు. నీ మొహం నువ్వెప్పుడు చూసుకున్నావులే. సర్లే అది వదిలే గుట్కా, ఇప్పుడు అసలు ఏంటి మన పరిస్థితి ఏంటి? ఏముంది, వీలైనంత వరకు మీడియా ముందుకు రాకుండా మూసుకొని మూలన కూర్చోవడం ఉత్తమం. నువ్వు ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడి రోమాలు ఓడవు అని అచ్చ తెలుగులో అన్నా, మన జలగన్న బట్టలు ఓడదీస్తానని రెచ్చగొట్టినా నెక్స్ట్ బొక్కలో పడేది మనిద్దరమే. అంతేకాదు, నువ్వు కానీ ఈసారి మీడియా ముందుకెళ్ళి పిచ్చి పిచ్చి ఛాలెంజింగ్లు చేసావనుకో, వాళ్ళు కాదు gudivada నుంచి నేనొత్తా తాడదీయడానికి నా గుండెలోది. ఏయ్ కొట్టుకా, ఎక్కువ మాట్లాడుతున్నావు, నా సంగతి నీకు పూర్తిగా తెలీదు. ఏ రేషన్ బియ్యం దొంగ, నీ లెక్కలన్నీ తెలుసులేవా. ఇంకోసారి నీ నోటి నుండి నా పేరు వచ్చిందనుకో, నిన్ను కొల్లబొడిచి నేను జైలుకి వెళ్తా. ఇదంతా మన జలగన్న చెప్పినట్లే చేశాను, ఇదంతా మన జలగన్న స్క్రిప్ట్ ఇచ్చిన ప్రకారమే చేశాను, ఆయన చెప్పమన్నదే మాట్లాడాను. నాకెందుకు ఉంటుంది నీ మీద కోపం చెప్పు? నాకు తెలుసు ఆయన ఇలాంటివే చెప్తాడు. ప్యాలెస్ నుండి అడుగు మాత్రం బయట పెట్టాడు. ఒకవేళ పెట్టిన పిల్ల బచ్చాలతో సెల్ఫీ డ్రామాలు, మిర్చి యార్డులో తుమ్మడాలు దగడాలు ఇలాంటి ఎదవ డ్రామాలు ఆడతాడు. అయినా మనోడు ఎన్ని వేషాలు వేసినా అన్నీ కనిపెట్టేస్తున్నారుగా.
సోషల్ మీడియాలో చీల్చి చెండాడుతున్నారు. మరి ఇంకా మనం ఒకప్పుడులా దొంగ రాజకీయాలు చేస్తే నడవదు. అక్కడ కూటమి ప్రభుత్వం అందనంత ఎత్తులో ఉంది. మన దరిద్రపు స్కెచ్లు ఎప్పటికప్పుడు పసిగట్టేస్తుంది. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. నేను చెప్పనన్నాను అనుకో జలగన్న కోపం, చెబితే ఈ లోకేష్ కోపం. ఏం చేయమంటావు నన్ను? వాళ్ళ సంగతి పక్కన పెట్టు. ఈసారి నువ్వు నా పేరు చెప్పావు అనుకో, నా బొచ్చులోది వాళ్ళకన్నా డేంజర్ గాడిని నేను. అర్థమైందిలే గుట్కా, నువ్వేం బాధపడకు. ఆ వంశీగాడిని చూస్తుంటే నాకు కడుపు తరుక్కుపోతుంది. మనం చేసిన లుచ్చా పనులతో పోలిస్తే వాడు చేసింది చాలా తక్కువ. వాడికే ఇలా ఉందంటే రేపు మన పరిస్థితి ఏందో. నిజమేనా గుట్కా, నాకు ఇప్పుడిప్పుడే భయం స్టార్ట్ అవుతుంది. ఓ పని చేయి, నీ దొంగ బియ్యం బస్తాలతో పాటు ఆ షిప్లో నువ్వు కూడా ఏ జింబాబ్వేకో ఆఫ్రికాకో పారిపో, బందరకు పట్టిన పీడ వదులుతుంది.
నోరు మూయి సన్నాసి పీనుగా.